IPL రెండు సున్నా రెండు ఆరుకి ముందు చెన్నై సూపర్ కింగ్స్ తమ కెప్టెన్ ఎవరో వెల్లడించింది. సంజూ శాంసన్ను రాజస్థాన్ రాయల్స్ నుంచి ఆ జట్టు ట్రేడ్ చేసుకోవడంతో అతడినే కెప్టెన్గా నియమిస్తారనే ప్రచారం జరిగింది. కానీ తమ కెప్టెన్ రుతురాజ్ గైక్వాడే అని ప్రకటించింది. ఈ మేరకు సోషల్ మీడియాలో ప్రకటన చేసింది. దీంతో సంజూ శాంసన్ కేవలం ఆటగాడిగానే సీఎస్కే తరపున డెబ్యూ చేయనున్నాడు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. ఐపీఎల్ రెండు సున్నా రెండు ఆరుకు ముందు చెన్నై సూపర్ కింగ్స్ భారీ మార్పులకు శ్రీకారం చుట్టింది. ఎంఎస్ ధోనీ కెరీర్ చరమాంకానికి చేరడంతో అతడికి బదులుగా ఇండియన్ వికెట్ కీపర్ బ్యాటర్ కోసం ఇన్నాళ్లు వెతికింది. తాజాగా రాజస్థాన్ రాయల్స్ కెప్టెన్ సంజూ శాంసన్ను ట్రేడ్ చేసుకుంది. దీంతో అతడిని కెప్టెన్గా నియమిస్తుందనే ప్రచారం జరిగింది. అయితే ఈ విషయంపై చెన్నై సూపర్ కింగ్స్ క్లారిటీ ఇచ్చింది. తమ కెప్టెన్ రుతురాజ్ గైక్వాడే అని ప్రకటించింది. దీంతో సంజూ కేవలం ప్లేయర్గానే సీఎస్కే తరపున అరంగేట్రం చేయనున్నాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరు వేలానికి ముందు శనివారం అంటే నవంబర్ పదిహేనున అన్ని ఫ్రాంచైజీలు తమ రిటెన్షన్ లిస్ట్ను ప్రకటించాయి. Chennai Super Kings Matheesha Pathirana, Rahul Tripathi, Vansh Bedi, Andre Siddharth, Rachin Ravindra, Deepak Hooda, Vijay Shankar, Shaik Rasheed, Kamlesh నగార్కోటిని విడుదల చేసింది. దీంతో రెండో అత్యధిక పర్స్తో ఐపీఎల్ వేలానికి వెళ్లనుంది. చెన్నై సూపర్ కింగ్స్ ఖాతాలో ప్రస్తుతం నలభై మూడు పాయింట్ నాలుగు కోట్ల రూపాయలు ఉన్నాయి. సంజూ శాంసన్ను పద్దెనిమిది రూపాయలు కోట్లకు సీఎస్కే ట్రేడ్ చేసింది. అయితే గత సీజన్లో రెగ్యులర్ కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ గాయపడటంతో ధోనీ తిరిగి సారథ్య బాధ్యతలు చేపట్టాడు. ఇక వచ్చే సీజన్లో శాంసన్ కెప్టెన్ అవుతాడనే ప్రచారం జరిగినా దాన్ని సీఎస్కే తోసిపుచ్చింది. సోషల్ మీడియాలో వస్తోన్న వార్తలన్నింటినీ కొట్టిపారేస్తూ రుతురాజ్ గైక్వాడే సీఎస్కే కెప్టెన్ అని చెన్నై సూపర్ కింగ్స్ ఎక్స్ వేదికగా పోస్ట్ చేసింది. దీంతో సంజూ శాంసన్ కెప్టెన్ కాదని అధికారికంగా ప్రకటించినట్లయింది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరు వేలానికి ముందు సీఎస్కే రిటైన్ చేసుకున్న ఆటగాళ్లు ఎవరంటే M S Dhoni, Ruturaj Gaikwad, Anshul Kamboj, Gurjapneet Singh, Jamie Overton, Mukesh Choudhary, Nathan Ellis, Noor Ahmad, Ramakrishna Ghosh, Sanju Samson, trade, Shivam Dube, Shreyas Gopal, Khaleel Ahmed, Ayush Mhatre, Urvil Patel, Dewald Brevis.